ఓం శాంతి. మురళి తారీఖు పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు మురళి సారము. మధురమైన పిల్లలు, వ్యాపారాలు మొదలైనవి చేస్తూ కూడా సదా మీ ఈశ్వరీయ విద్యార్థి జీవితాన్ని మరియు చదువును గుర్తుంచుకోండి. స్వయంగా భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారు. ఈ నషాలో ఉండండి. ప్రశ్న: ఏ పిల్లలకైతే జ్ఞానామృతమును జీర్ణించుకోవటం వస్తుందో వారి గుర్తులు ఏమిటి? జవాబు: వారికి సదా ఆత్మిక నష ఎక్కి ఉంటుంది మరియు ఆ నష ఆధారముపై అందరి కళ్యాణమును చేస్తూ ఉంటారు. కళ్యాణం చేయడం తప్ప ఇంకే విషయము మాట్లాడడం కూడా వారికి మంచిగా అనిపించదు. వారు ముళ్లను పుష్పాలుగా తయారు చేసే సేవలోనే నిమగ్నులై ఉంటారు. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎవరికైనా సరే ఒక్క రాముని అంటే ఒక్క తండ్రి విషయాలను తప్ప ఇంకే విషయాలను వినిపించకూడదు. ఒకరి విషయాలను మరొకరికి వినిపించడము, పరచింతన చేయడము, ఇది చాడీలు చెప్పే కపటము లాంటిది. దీనిని వదిలివేయాలి. రెండో పాయింట్, ఒక్క తండ్రితో ప్రీతిని పెట్టుకోవాలి. పాత దేహం యొక్క అభిమానాన్ని వదిలి ఒక్క తండ్రి స్మృతిలో స్వయాన్ని పావనముగా తయారు చేసుకోవాలి. ఈరోజు వరదానము, ఇముడ్చుకునే శక్తి ద్వారా తప్పును కూడా ఒప్పుగా చేసే విశ్వ పరివర్తక భవ. ఇముడ్చుకునే శక్తి ద్వారా తప్పును కూడా ఒప్పుగా చేసే విశ్వ పరివర్తక భవ. వరదానం యొక్క వివరణ: ఇతరుల తప్పును చూసి స్వయం కూడా తప్పు చెయ్యకండి. ఒకవేళ ఎవరైనా తప్పు చేసినా మనము రైటుగా ఉండాలి. వారి సాంగత్యం యొక్క ప్రభావంలోకి రాకూడదు. ఎవరైతే ప్రభావంలోకి వస్తారో వారు నిర్లక్ష్యులైపోతారు. ప్రతి ఒక్కరూ నేను రైట్ మార్గంలోనే ఉంటాను అని కేవలము ఈ బాధ్యతను స్వీకరించండి. ఒకవేళ అవతలి వారు తప్పు చేస్తే ఆ సమయంలో ఇముడ్చుకునే శక్తిని ఉపయోగించండి. ఎవరి తప్పునైనా నోట్ చేసేందుకు బదులుగా వారికి సహయోగము అనే నోట్ ఇవ్వండి. అనగా సహయోగముతో నిండుగా చేయండి. అప్పుడు విశ్వ పరివర్తన కార్యము సహజముగానే జరిగిపోతుంది.
స్లోగన్: నిరంతర యోగులుగా అవ్వాలంటే హద్దు యొక్క నేను మరియు నాది అనే భావాలను అనంతములోకి పరివర్తన చేయండి. నిరంతర యోగులుగా అవ్వాలంటే హద్దు యొక్క నేను మరియు నాది అనే భావాలను అనంతములోకి పరివర్తన చేయండి. అవ్యక్త సూచన పాయింట్: వర్తమాన సమయం అనుసారంగా ఫరిస్తాతనపు సంపన్న స్థితికి మరియు బాబా సమానమైన స్థితికి సమీపముగా వస్తున్నారు. దాని అనుసారముగానే పవిత్రత యొక్క నిర్వచనము కూడా అతి సూక్ష్మమైనదిగా అవుతూ ఉంటుంది. కేవలము బ్రహ్మచారిగా అవ్వటమే పవిత్రత కాదు. కేవలము బ్రహ్మచారిగా అవ్వటమే పవిత్రత కాదు. కానీ బ్రహ్మచారిగా అవటంతో పాటు బ్రహ్మాబాబా యొక్క ప్రతి కర్మరూపీ అడుగులో అడుగు వేసే బ్రహ్మచారిగా అవ్వండి. ఓం శాంతి.